హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ సునీతని. అందరు బాగున్నారా? నేను బాగున్నానండి. మీ అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు నేను ఆంధ్రా స్టైల్ నెల్లూరు చేపల పులుసు అయితే చేస్తున్నానండి. చాలా బాగుంటుంది టేస్ట్. చేపలు శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. దానిలో కావలసినటువంటి ఇంగ్రీడియంట్స్ ఆనియన్స్, పచ్చిమిర్చి, మామిడికాయ, కరివేపాకు అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రెష్గా దంచుకున్నటువంటిది, పసుపు, కారం, ఉప్పు, అలాగే ఆయిల్ అండి. నేను ముందుగా చింతపండు తీసుకున్నానండి. అంటే కేజీకి వచ్చేసి నేను బాగా కొంచెం ఎక్కువగానే తీసుకున్నానండి. అంటే పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు ఎక్కువగానే తీసుకున్నానండి నేను. దానిలో ఒక 3 టమాటాలు అయితే వేసి అలా కలిపి పెట్టుకున్నాను. అయితే ఇప్పుడు మనం ఏం చేయాలంటే చేపలు శుభ్రంగా కడుక్కుంటేనేనండి నీసు వాసన లేకుండా, మీ స్మెల్ రాకుండా కూర టేస్ట్ రావాలంటే మెయిన్ మనం చేపలు శుభ్రంగా కడుక్కోవాలి. దీనిలోకి మెయిన్ మనం గళ్ళుప్పు మాత్రమే వాడాలండి. గళ్ళుప్పు వేస్తే దాని టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పసుపు ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి. అలాగే కారం కూడా మన టేస్ట్కి తగినంత అయితే కారం వేయాలండి. అలాగే ఆనియన్స్ పెద్ద సైజు ఆనియన్ అయితే ఒకటి కట్ చేసుకున్నాను. అలాగే కరివేపాకు, పచ్చిమిర్చి అయితే ఒక 5-6 అయితే వేసుకున్నానండి. అలాగే ఒక 4 స్పూన్లు ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఎందుకంటే మనము చేపల కర్రీ వండుకునేటప్పుడు ఆయిలు, కారం, ఉప్పు, పులుసు అన్నీ ఈక్వల్గా ఉండాలండి. అప్పుడే మనకి చేపల కర్రీ దాని టేస్ట్ అనేది వస్తుందండి. ఇదంతా మనము మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. బాగా కలుపుకోవాలండి. నేను వేసినటువంటి ఆ మసాలా ఫ్లేవర్ మొత్తము ముక్కలకైతే పట్టాలి. అలా బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి టమాటా చింతపండు గుజ్జు అయితే చేపల్లోకి అయితే పోసేయాలండి. ఇదిగోండి, ఈ వేస్ట్ అంతా ఇక పడేసేస్తాను. ఇప్పుడు మనము చేత్తో మొత్తము కలిపెట్టుకోవాలండి. బాగా కలపాలి. మనకప్పుడు చేపలు ఈ పులుసులో కలుపుతున్నప్పుడు మనకు అప్పుడే అర్థమైపోతుంది, కారం తక్కువగా ఉందా, ఆయిల్ తక్కువగా ఉందా అనేది మనకైతే తెలిసిపోతుందండి. గరిటె పెట్టే కన్నా మన చేత్తో కలిపితేనే ఆ టేస్ట్ వేరుంటుంది.
ఇదిగోండి, నేనేందంటే ఒక 40% ఉడికిన తర్వాత చేప ముక్కలు పులుసుతో ఉడికాక అప్పుడే వేస్తానండి మామిడికాయ. ముందుగా వేస్తుందంటే మెత్తగా ఉడికిపోతుంది కాబట్టి అప్పుడు వేస్తాను. స్టవ్ మీద అయితే పెట్టేస్తున్నానండి. ఒక్కటి మాత్రం గుర్తుంచుకోండి, ఏంటంటే మనము చేపలు పులుసుతోనే ఉడకాలండి. పులుసుతోనే ఉడికితేనే చేపలు పులుసు చేపలు రెండు ఒకేసారి కలిపి పెట్టుకోవాలి. అప్పుడేనండి పులుసుతో ఉడికితేనే దాని టేస్ట్ అనేది వస్తుంది. మూత పెట్టేసుకున్నాను. ఇదిగోండి చూడండి, ఆల్మోస్ట్ 40% అయితే ఉడికిందండి. ఇప్పుడు మామిడికాయ ముక్కలు అయితే వేసుకుంటున్నాను. బెండకాయ ముక్కలు కూడా వేసుకోవచ్చండి. కూర మాత్రం చాలా బాగుంటుంది, చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఈలోపు నేను కర్రీ అయితే రెడీ అవుతుంది కదా, ఈలోపు నేను ఒక టీ స్పూను మెంతులు, అలాగే ఒక 10 పైనే ఉన్నాయండి వెల్లుల్లిపాయలు. మెంతులు వేయించుకొని రోట్లో వేసుకొని మెత్తగా నూరుకుంటానండి. అదిగో మెంతులు వేయించాను, మెత్తగా నూరుకుంటున్నానండి. ఇదేనండి ఫైనల్గా నేను వేసే మసాలా. వెల్లుల్లిపాయలు కూడా మెంతులు అయితే బాగా మెత్తగా నలిగాయండి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు అయితే వేస్తున్నాను. అన్నీ మెత్తగా దంచుకొని పక్కన పెట్టేసుకుంటున్నా. ఆల్మోస్ట్ 80% అయితే కుక్ అయింది. మంచిగా ఉడుకుతుందండి. స్మెల్ మాత్రం చాలా బాగా వస్తుంది. ఇప్పుడు వేసే మసాలాతోటి ఫైనల్గా అండి ఎంత స్మెల్ వస్తుందంటే అంత స్మెల్ వస్తుంది, చాలా బాగా వస్తుంది. కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఫైనల్గా కొత్తిమీర వేయటానికి అయితే నా దగ్గర కొత్తిమీర అవైలబుల్గా లేదండి, అందుకే నేను వేయలేకపోతున్నాను. మీరు వేసుకోవచ్చు, దానికి ఏం అభ్యంతరం అయితే లేదండి. మంచిగా రెడీ అయిందండి ఆంధ్రా స్టైల్ నెల్లూరు చేపల పులుసు. మీరందరూ కూడా ఇలా ట్రై చేయాలి, చాలా మంచిగా వస్తుంది కర్రీ. మీరు కర్రీ ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయాలి మీరు. ఇదిగోండి ఫైనల్గా స్టవ్ అయితే కట్టేసుకున్నానండి. కర్రీ చూడు ఎంత కలర్ఫుల్గా ఉందో, మామిడికాయ కూడా మంచిగా ఉడికిందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.